This whole place is owned by me and my partner Ravi Varma.
Okay.
ఆయన పార్టీ ఏ పొలిటికల్ పార్టీలో లేడు. ఇప్పుడు ఏమంటారు, రవి వర్మకి వాళ్ళు ఇస్తున్నారంట. మీ ఇష్టం, అది మీ ఇష్టం వచ్చింది, మీరు నమ్ముకోండి.
ఓకే.
ఏం డిఫరెన్స్ పడుతుంది నాకు?
నాకేం ఫరక్ పడదంటారు.
ఏం పడదు.
సరే, ఇప్పుడు ఈ పోస్టర్స్ అన్ని యాక్చువల్లీ మీరు వర్క్ చేసిన సినిమాలలో ఉన్న యాక్టర్స్ తోటి కలిపి పెట్టినవా?
కొంతమంది.
కొంతమంది.
అంటే మోర్ దెన్ ఒక 80-90 ఫొటోస్ ఉన్నాయి. దాంట్లో 20% నేను నా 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 దగ్గర నా సినిమాలు చేసి ఉండొచ్చు.
ఇంటీరియర్ మొత్తం మీదేనా టేస్ట్?
యా.
ఇలా కావాలి అని.
ఎస్.
అంటే ఒక అడవిని సృష్టిద్దాం అనుకున్నారా ఏంటి ఇక్కడ?
నాకు బేసిక్గా లోపల నాలో ఒక జంతువు ఉన్నాడు, ఒక అడవి జంతువు. ఎందుకంటే నీకు మీరు ఒక పర్ఫెక్ట్ స్టాండర్డ్ సెట్ అవ్వకుండా హలో బాగున్నారా నమస్కారం ఇలాంటి సివిలైజ్ బిహేవియర్ నేను చేయను కాబట్టి నాలో ఒక అడవి జంతువు ఉన్నాడు. అడవి జంతువు ఎక్కడ ఉంటుంది? అడవిలో ఉంటుంది.
కానీ ఆ అడవి జంతువుకు కూడా చాలా మానవత్వం ఉంటుంది, దయా కరుణ ఉంటుంది, ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఉంటాయి.
ఎవరు? అడవి జంతువుకి దయాకరణం ఉంటే చచ్చిపోతుంది అది.
ఉంది.
అడవి జంతువు బతకలేదు దయాకరణం ఉంటే.
నిన్న అమెజాన్ అడవుల్లో ఒక ఫ్లైట్ కూలిపోతే నలుగురు చిన్నపిల్లలట, 5 to 6 ఇయర్స్ లో పిల్లలు, వాళ్ళు సేఫ్ గా బయటపడ్డారంటే
అవును, సేఫ్ అంటే వాళ్ళు లక్కీగా దొరకలేదు.
అంతేగాని
అడవి జంతువుకి దయ ఉంటుందని నమ్మితే ఇంకేం చెప్పలేను.
సరే, వాటికి లేదు, మీకు ఉందంటున్నాను నేను.
నాకు లేదు.
అంత అబద్ధం మీ మీడియా కోసం ఎందుకు అలా చేస్తారు నాకు అర్థం కాదు.
ఇంకా మీరు నమ్మేది మీరు నమ్ముకోండి.
మీరుండేది వేరే, ఎందుకు ఇలా వేరే రకంగా ఎందుకు పోర్ట్రేట్ చేస్తారు అంటున్నాను.
అదే అదే అలా నమ్మటానికి మీరు ఇష్టపడతారు, నేనేం చేయను దానికి.
మీకు అమ్మ అంటే అంత ఇష్టం.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మంచి చెడు ప్రేమ వాత్సల్యం ఇలాంటివన్నీ నాకు ఉండవు.
ఎందుకంటే మీకు భయం, ఎక్కడైనా నేను పొరపాటున ఎమోషన్లో పడిపోతానేమో అని భయం మీకు.
మీకు కనుక నాకు తెలివి ఉంది, ఎందుకంటే వాటిల్లోకి వెళ్తే జీవితంలో నరకం ఉంటుంది. అది తెలుసుకుని దాని నుంచి బయటకు వచ్చాను నేను.
సరే, వాటన్నింటిని సంసారిక బాధలు ఆ సముద్రం నుంచి బయటకు వచ్చారనుకుందాం. ఇప్పుడు as of now, as on today, మీరు అనుకున్న ఎయిమ్ ఏంటి అసలు మీ లైఫ్లో అచీవ్ చేయాలనుకున్న ఎయిమ్ ఏంటి?
నా ఎయిమ్ నా ఇష్టం వచ్చినట్టు నేను బతకడం, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు నా ఇష్టం వచ్చినట్టు చేయటం, అంతే. ఈ రెండు తప్పిస్తే నాకు వేరే గోల్ ఉండదు. ఇంకా
రైట్, మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు మీ స్కెడ్యూల్ ఎలా ఉంటుంది అడగచ్చా?
స్కిట్ అంటే రోజు ఒకటే ఉండదు కదా. It can be a general be studying a lot on the internet, so latest technologies కానీ current events కానీ ఇవి చూస్తాను.
అదే.
Of course on going projects ఉంటాయి. ఇప్పుడు వ్యూహం సినిమా జరుగుతుంది, దానికి సంబంధించిన వర్క్ ఉంటుంది, లేకపోతే యా లైక్ that.
అంటే కమింగ్ డేస్లో ఇలాంటి మూవీ నేను ఖచ్చితంగా చేయాలి అంటే, ఎందుకంటే you read books a lot అని అనుకున్నాం, లేదంటే మూవీస్, అప్కమింగ్ మూవీస్ ఏమొస్తున్నాయి, అప్కమింగ్ టెక్నాలజీస్ గురించి మీరు ఎక్కువ తెలుసుకుంటూ ఉంటారు. అలాగే సొసైటీలో జరిగే క్రైమ్ గురించి కూడా మీరు ఎక్కువ తెలుసుకుంటూ ఉంటారు.
Yeah,
సో కమింగ్ డేస్లో మీరు ఎలాంటి మూవీ తీసే అవకాశం ఉంది మీ వైపు నుంచి అంటే?
ఇప్పుడు మూవీ అనేది ఒక it can be singularity. Movie అనేది వేరియస్ సబ్జెక్ట్స్ ఒక దాంట్లో ఉండొచ్చు, పాయింట్స్ వైజ్గా నేను చెప్పేది. I already wrote a list of about 15 films to be made in RGV Den in the first phase. వాటిని వేరే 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 డైరెక్టర్స్ ఉండొచ్చు, వేరే ఎవరైనా ఉండొచ్చు. వాటిని సూపర్వైజ్ చేయటం అనేది నా పాయింట్. ఇది ఒక పర్టికులర్ ఫేవరెట్ అనేది నాకేం లేదు ఇప్పుడు.
అంటే పర్టికులర్ ఈ బడ్జెట్ లోపలే అయితేనే మేము మూవీస్ టేకప్ చేస్తామని ఏమైనా ఉందండి?
ఏం లేదు.
Nothing.
Budget it depends upon the range of that particular film.
Right. అంటే నేననేది ఏంటంటే ఒక ఇయర్లో ఇన్ని మూవీస్ మాత్రమే తీస్తాం, లేదంటే మీ ఇందాక మీరు యాజ్ you said ఇలాంటి టాపిక్స్ అయితేనే మేము తీసుకుంటాం అనేవి కొంచెం క్లారిటీ ఏమైనా ఇవ్వగలుగుతారు?
అదే నేను అదే ఇప్పుడు ఇయర్లో అని కాదు, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో 15 ఫిల్మ్స్ ఐడెంటిఫై చేసాం.
ఓకే.
దాని స్టోరీ లైన్స్ కానీ ఇది కానీ అవి రోజు యాడ్ అవుతూ ఉంటాయి. అవి ఎప్పుడు అవుతాయి? ఒక 3-4 ఫేజెస్లో ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటుంది. ఫస్ట్ ఇది తీస్తే ఎంతకు తీయచ్చు, ఎలా తీయచ్చు, ఎంత టైం అవుతుంది, ఇలాంటిది. దాని తర్వాత ప్రీ ప్రొడక్షన్ ఫేజ్ ఉంటుంది, ప్రొడక్షన్ ఫేజ్ ఉంటుంది. వాటిలో ఆ సిస్టమేటిక్ ఆ స్టాఫ్ అంతా రన్ చేస్తారు అది దాని నుంచి. సో క్రియేటింగ్ ఎంటర్టైన్మెంట్ ప్రోడక్ట్స్, అది వెబ్ సిరీస్ అవ్వచ్చు, ఫిల్మ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
యా, ఇప్పుడు నేను దానికే వస్తున్నాను ఇప్పుడు.
And you might acquire some things from outside also.
Okay, అంటే ఇది ఓటీటీ ప్లాట్ఫామ్కే అని పర్టికులర్గా అనుకున్నారా ఓన్లీ?
ఏ అదంతా చాలా పాత రకం ఆలోచన. అది ఎవెన్చువల్లీ it's medium.
Okay okay,
అప్పుడు మీరు ఓటీటీ ప్లాట్ఫామ్కి థియేట్రికల్కి ఒకే ఉన్న డిఫరెన్స్ ఏంటంటే there is publicity cost అనేది థియేటర్కి చాలా ఎక్కువ అవుతుంది.
correct correct.
అప్పుడు ఒక పర్టికులర్ కైండ్ ఆఫ్ ఫిల్మ్కి you might not feel that is necessary to release in theatre.
So there is no barricade at all, whether it is suits for the silver screen or OTT.
No, everything will be అంటే యా 4 ఫేజెస్లో ఉంటుంది ఈచ్ ప్రాజెక్ట్ ఆలోచన, where it should go where అని.
ఇప్పటి వరకు నిజంగా అంటే మీరు ఇలా దీన్ని యాక్సెప్ట్ చేయరేమో, బట్ కానీ నాకు క్వశ్చన్ మాత్రం అడుగుతున్నాను. ఇలా కాకుండా ఉంటే బాగుండేది, ఇలా అవ్వడం వల్ల అనవసరంగా ఇలా ఎటు కాకుండా అయిపోయారని ఎప్పుడు అనిపించలా?
నేను నా లైఫ్లో ఎప్పుడు ఏది రిగ్రెట్ చేయలేదు, because I feel everything you do adds to your experience. Experience is what it makes you as a person, and I have no problem with me as a person. వేరే వాళ్ళకి ఉండొచ్చు, నాకు లేదు. ఎందుకంటే నేను చేసిన అవతల వాళ్ళ మిస్టేక్ అనుకున్నా, నేను అనుకున్నా, ప్రతి దాంట్లో నుంచి somewhere else it became better for me.